గోల్డెన్ రియల్ ఎస్టేట్ స్వాగతం. నేను మీ ఎండి కలీం పటేల్. ఈ రోజు కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్ చిటగుప్ప తాలూకాలో ఒక ల్యాండ్ చూడడానికి వచ్చినాము. ఇరవై రెండు ఎకరాల ల్యాండ్ ఉంది మనకు. ఏదైతే కనిపిస్తుందో మన ఇరవై రెండు ఎకరాల మ్యాంగో గార్డెన్ ఉంది. మనకు ఫెన్సింగ్ ఉంది. బ్లాక్ టాప్ రోడ్కి జస్ట్ ఒక సెకండ్ బిట్ అవుతుంది మనకు. మనకు థర్టీ త్రీ ఫీట్ మ్యాప్ దారి ఉంటుంది ల్యాండ్ వరకు రావడానికి. ఇందులో ఏంటంటే ఒక హాఫ్ ఎకర్లో గోట్ ఫామ్ ఉంది. మళ్ళీ ఒక ఒక ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో ఒక రూమ్ ఉంది. ఇంకోటి పక్కన షెడ్ ఉంది. మనకు గోదాం కూడా ఉంది. మన చెరువు నుంచి పక్కనే మనకు రివర్ డ్యామ్ ఉంది. ఆ డ్యామ్ నుంచి మనకు పైప్ లైన్ కూడా ఉంది. ట్వంటీ టూ ఎకర్ ఉంది. Twenty two lakhs per acre చెప్తారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఫామ్ నెంబర్ కూడా రెడీగా ఉంది. మన తెలంగాణలో ప్రాపర్టీ అయితే అర్జెంట్ సేల్ చేస్తున్నారు. ఇంకోటి ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు. ఫామ్ నెంబర్ అంతా క్లియర్ గా ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర మన తెలంగాణ వాళ్ళే ఫార్మర్స్ ఉన్నారు. ఇది మనకు లింగాయత్ ప్రాపర్టీ. లింగాయత్ ప్రాపర్టీ ప్రాపర్టీ మొత్తం పేపర్ అంతా క్లియర్ గా ఉంది. స్కోర్ బిట్ మన డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం, ఫార్మ్ హౌస్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇంకోటి చూస్తుంటే ఏదైతే మనకు కనిపిస్తుందో ఇది మ్యాంగో గార్డెన్. ఇదంతా కనిపిస్తుంది మ్యాంగో గార్డెన్. మనకు అక్కడ ల్యాండ్ వరకు మనకు కార్ వస్తుంది. ఇంకోటి చూస్తుంటే ఇక్కడ మనకు గోట్ ఫామ్ ఉంది. ఇక్కడ ఒక హాఫ్ ఎకర్ వరకు గోట్ ఫామ్ ఉంటుంది మనకు. ఇంకోటి ఏంటంటే కల్టివేషన్ ల్యాండ్ ఉంది. Twenty two acres mango garden లో మనకు అక్కడక్కడ మనం కల్టివేషన్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి పక్కన చూస్తుంటే మనకు డ్యామ్ ఉంది. ఆ డ్యామ్ రిజర్వాయర్ ఉంది. రిజర్వాయర్ నుంచి మనకు పైప్ లైన్ ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. ఇందులో కూడా ఒక బోర్ ఉంటుంది, ఒక బావి ఉంటుంది. మనకు ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా కాబట్టి అన్లిమిటెడ్ గా వాటర్ వాడుకోవచ్చు. కరెంట్ సప్లై కూడా ఉంది. మన transfer supply transfer current supply కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు N H sixty five Mumbai మన్నాకేలి ఇటు చిటగుప్ప చిటగుప్ప టు మన చించోలి వెళ్ళే రోడ్ కి ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు. సెకండ్ బిట్ ఉంటుంది డాంబర్ రోడ్ కి. థర్టీ త్రీ ఫీట్ రోడ్ కి ఫస్ట్ బిట్ ఉంటుంది. క్రియేటెడ్ స్కోర్ బిట్. మా ఛానల్ ఫస్ట్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మీ ఇంకా మరిన్ని వీడియోస్ కోసము మా ఛానల్ని వేరే వాళ్ళకి షేర్ కూడా చేయండి. మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. Thank you.
మనకి ట్వంటీ టూ ఎకర్స్కి ల్యాండ్కి రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ ఉంది. ఈ రిజర్వాయర్ ఏదైతే ఉందో ఈ రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ ఉంది. సంవత్సరకాలం మొత్తం జీతాంతం మొత్తం ఎప్పుడు కూడా ఎండలేదు ఇప్పటిదాకా, ఎప్పుడు కూడా ఎండదు కూడా. ఫుల్ వాటర్ సోర్స్ ఉంది. మరి ట్వంటీ టూ ఎకర్స్కి మొత్తం ఈ రిజర్వాయర్ నుంచి సప్లై ఉంటుంది వాటర్ మొత్తం డైరెక్ట్ ఫార్మర్కి ఉంది.